Hi friends, welcome to my channel Sailajasri vlogs. ముందుగా అయితే అందరికీ హ్యాపీ సండే. సో నేనైతే ఫ్రెష్ అయ్యి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఫ్రెండ్స్, అయితే ఇక్కడ వచ్చి మా బన్నీ అయితే లేపంగా లేపంగా లేచి స్నానం చేసి ఇప్పుడు ఫ్రెష్ అవుతున్నాడు. టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. ఇంకా లేసాను కూడా లేస్తలేడు అయితే. సో ఫ్రెండ్స్, మా బన్నీ అయితే రెడీ అయిపోయిండు. ఇంకా మా డాడీ అయితే ఇక్కడ కూర్చొని ఫోన్ చూస్తుండు. మా డాడీ దొరికేది మాకు సండేనే, లేదంటే నార్మల్ డేస్లో మార్నింగ్ సెవెన్ థర్టీకో ఇవాళ నైట్ లెవెన్ అయితే వచ్చేదాకా. ఇక సండే రోజు అయితే మా డాడీతో కూర్చొని మొత్తం ముచ్చట్లే పెడతాం మేము. హాయ్ చెప్పినాను సార్.
నమస్తే అందరికీ.
అయితే మా మమ్మీ దగ్గరికి వచ్చిన, ఏం చేస్తున్నావు అమ్మ టిఫిన్కి? అలా
దోశలు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇక మా వాడైతే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసింది కదా, రెసిపీస్ వీడియోస్ అయితే ఎక్కువ పోవట్లేదు అని బ్లాగ్ చేద్దామని బ్లాగ్స్ అయితే చేస్తున్నాడు. ఇంకా ఏం బ్లాగ్ స్టార్ట్ చేసావా ఇంతకుముందు?
స్టార్ట్ చేసిన
ఇక ఏం స్టార్ట్ చేసి వచ్చిండో నా దగ్గరకు అయితే వచ్చిండు. నేనైతే ఈ రోజు అయితే సండే కదా, దోశలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. అన్ని పప్పు దినుసులు వేసుకొని అయితే దోశలు వేస్తున్నా. అయ్యో
అయితే దోశలు అయిపోయినాయి. మన చట్నీ ముందు చూద్దాం. ఇప్పుడైతే మా మమ్మీ చట్నీ చేసింది, పల్లీ చట్నీ. ఈ చట్నీ ఎందుకు అమ్మ రెడ్డిగా చేసినావు?
ఊరికే పచ్చికారం మా కడుపులో మండుతుంది అనేసి.
ఈరోజు అయితే వెరైటీ చట్నీ చేసింది మా మమ్మీ. అయితే
వెరైటీ ఏం లేదు, ఎండుమిర్చి వేసి చేసిన పచ్చిమిర్చి బదులు
ఇప్పుడైతే దోశలు అయితేనే మస్తు ఆకలి అవుతుంది ఇక.
దోశలు అయితే ఇక అందరం ఒకసారి తిందాం అనేసి అయితే వేసి పెట్టేసిన. ఉండ ఒక్క సండే రోజే కదా అందరం కలిసి తినేది, రోజు అయితే ఎవరి హడావిడి వాళ్ళకే ఉంటది అనేసి. ఇంకా ఇది లాస్ట్ దోశ లావు వచ్చేసింది. ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.
సో ఫ్రెండ్స్, మేమైతే టిఫిన్ చేసేస్తున్నాం. ఈడ మా బన్నీ ఆడైతే పని చేయడు, ఏం చేయడు, తింటాడు కూర్చుంటాడు. ఏం చేసినా నెత్తిటం దూకోలేదు సక్క.
ఫ్రెష్ అయినాక దూకునేది తెలియదా?
దోశ ఎట్లుంది?
ఆ షర్టుకు బటన్ కూడా పెట్టుకోలేడు. అన్ని రౌడీ రౌడీలాగా ఉంటాయి మా బన్నీ అయితే అన్ని.
ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ కాబట్టి మేమైతే బయటికి వెళ్దాం అనుకున్నాం. కానీ అదే టైంలో మా నాన్నమ్మ ఫోన్ చేసింది తిననికి రమ్మని. సో చాలా రోజులు నేను మా నాన్నమ్మ ఇంటికి పోక, సో మా నాన్నమ్మ అయితే పిలిచింది. అక్కడ ఏం స్పెషల్ చేస్తారు ఏందనే నేను మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి పోయి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. అప్పటి వరకు వెయిట్ చేసి రెడీ అయ్యి కూర్చుంది, ఈడు కూర్చుంది. మా బన్నీ అయితే రెడీ అయిపోయిండు. పోతా మన నాన్నమ్మ వాళ్ళ ఇంటికి.
నేను పోతున్నా, చాలాసేపు అయింది, ఇప్పటికే టూ అవుతుంది. టూ అయింది. అయితే టైం మా వాచ్లో టైం చూడండి, త్రీ అవుతుంది కదా. అయితే ఈ వాచ్లో వన్ అవర్ ఎక్కువ అయింది. అది ఎందుకో ఏమో ఎంత కరెక్ట్ పెట్టినా ఈ హాల్లో ఉన్న వాచ్ వన్ అవర్ ఫాస్ట్ ఉంది. అందుకే పొద్దున కూడా మా సన్ని టెన్ థర్టీ టెన్ థర్టీ అని చెప్పిండు, అందులో టైం లెవెన్ థర్టీ అవుతుంటే ఇక మేమైతే ఇప్పుడు మా అత్తమ్మ చాలా రోజులు అవుతుంది రాక అని ఫోన్ చేసింది. ఇక అక్కడికైతే వెళ్తున్నాం. ఇక ఎందుకు రమ్మన్నది ఏంది అనేది అయితే మా సన్ని అక్కడ వచ్చి బ్లాగ్ కంటిన్యూ చేస్తాడు. ఇక తనకైతే చదువుకునేది ఉందంట, చదువుకొని వస్తాడు. ఓకే ఫ్రెండ్స్, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేస్తాం. ఇగో ఫ్రెండ్స్, మా పిల్లలు ఇక్కడికి అందుకే వస్తారు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఆడడానికి. ఈడ క్రికెట్ ఆడడానికి ఇంతమంది ఉంటారు, వస్తారు. ఎట్లా ఆడుతారో చూడండి.
వర్షం వస్తుంది, మా పిల్లలు చూడండి వర్షంలో కూడా ఆట ఆడుతున్నారు. బన్నీ వర్షం పడతలే.
సో ఫ్రెండ్స్ మేమైతే మా నాన్న ఇంటికి వచ్చేసినాం. మీరైతే చూసారు కదా, నేను తినేసి అయితే పోయి క్రికెట్ ఆడుకున్నాను. క్రికెట్ ఆడుకొని పోయి ఇప్పుడైతే వచ్చేసినాను. మా తమ్ముడు చూడండి అన్నం తినాలంటే ఇగో ఇట్లా సతాయిస్తుంది. తినమంటే తింటనే లేడు, ఫోనే కావాలంటుండు. సో ఫ్రెండ్స్ మేమైతే మా నాన్నమ్మల ఇంటికి నుంచి అయితే వచ్చేసినాం. సో టైం వచ్చేసి అయితే నైట్ టెన్ థర్టీ అవుతుంది. సో మీరైతే చూసారు కదా వీడియో అయితే మా డాడీ రాలేడు. మా డాడీకి ఇంట్లో అయితే కొంచెం వర్క్ ఉండే, అందుకే రాలేక ఉండు. సో మా డాడీ ఇంట్లో అయితే మిల్ మేకర్ ఫ్రై అయితే చేసుకొని తింటున్నాడు. ఇంకో నేను చూడండి మిల్ మేకర్ ఫ్రై మా డాడీ చేసుకున్నాడు. సో ఫ్రెండ్స్ ఇది ఈరోజు మన బ్లాగ్. మన బ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను చిన్న చిన్న బ్లాగ్స్ అయితే తీస్తున్నాను, కానీ మీ సపోర్ట్ వల్ల మంచి బయటికి వెళ్ళి బ్లాగ్స్ తీసి నేనైతే చేస్తాను ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.